Hi friends, good morning. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, మా పొలంలో మేము అంతా కలిసి ఎరువు చల్లుతున్నాము. నేను, మా అన్న, మా వదిన, వెంకట్రమ్మ, అలాగే హరి ఐదు మంది వచ్చాము. ఒక పక్క మా నాన్న గుంటకు బాస్తుంటే ఇంకో పక్క మేము ఎరువు చల్లుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, వ్యవసాయ పనులు ఎలా ఉంటాయో మీకు చూపిస్తున్న ఈ వీడియోలో. ఒక సైడు ఆరు కుప్పులో నేను హరి చల్లుతున్నాము, ఇంకో సైడ్ ఆరు కుప్పులో మా వదిన, మా అన్న, అలాగే వెంకట్రమ్మ చల్లుతున్నాడు. ఎందుకంటే వర్షాకాలం వచ్చింది, దిబ్బల్లో ఉన్న ఎరువును పొలాల్లోకి వేసుకొని అక్కడి నుంచి మేము పొలాల మొత్తం జల్లుతాము. ఎందుకంటే ఇక్కడ చల్లడానికి ఏ మిషన్లు ఉండవు, మేమే చేతులతో నింపుకొని చల్లాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటాయి వ్యవసాయ వీడియోలు. ఒక సైడ్ మా అన్న వాళ్ళు చల్లుతారు, ఇంకో సైడ్ మేము చల్లుతున్నాము. ఎండ ఎక్కువగా ఉన్నందుకు తొందరగా చల్లుకొని వెళ్దామని ఉదయాన్నే ఐదు గంటలకే వచ్చాము. చూడండి, ఇంకో పక్క మా నాన్న గుంటకు వస్తున్నాడు మేము చల్లిన ఎరువులో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫైనల్గా సెల్ఫీ వీడియో తీసుకొని ఇంటికి బయలుదేరాము. మా పని అయిపోయింది ఫ్రెండ్స్.